హలో హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా అజయ్ బ్రో కష్టపడతాను. గుద్దలమైతాను, దున్నపోతున్నట్టున్నారు ఇద్దరు ఇంట్లో వన్నారు, గుద్దలకి అవుతుంది. ఇక్కడ మా తాతను మనోడు గడిగడ్డలు తను పోతాను ఫ్రెండ్స్. చూడండి కడతాను కష్టజీవి. కట్టు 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 కట్టు. ఇలా హైలైట్ జోక్ ఏం తెలుసానే, అజయ్ ఉన్నాడా అని వచ్చిండు. ఏ లేదు లేడు ఇప్పుడే పోయినా అని ఏమన్నా నార్మల్ దున్నొత్తాను పోయినా వచ్చిండు ఎదురుగా, దాని ఎదురుగా కుక్క ఎదురుగా వచ్చిండు. ఇక నన్ను పట్టుకున్నాడు, పీకుతుందా అని కండలని పీకుతుంది అనగానే ఇక రారా ప్లీజ్ రా దండం పెడితే రారా నా చెయ్యి పట్టుకున్నాడు. ఇక ఇగోలుతాడు అగోలుతాడు. ఇక గంట సేపు దాకా ఇక అందాక పోయి మా దగ్గర దాకా తోలొచ్చి వచ్చిన. ఎండ 40 డిగ్రీలు కొడుతుంది. అబ్బా ఎండకు మరి ఈ ఎండ ఏందో ఈ కథ ఏందో కథ ఏందో ఇలా వచ్చిన ఫ్రెండ్స్. చూడండి ట్రాక్టర్ కూడా దిగబడ్డది. చూడండి ట్రాక్టర్ ఈ గోస ఎండ, అయ్యా బాబా ఎండ ఘోరంగా కొడుతుంది. 13 లక్షలు ట్రాక్టరు ఫ్రెండ్స్. చూడండి ఏం చేయాలి. సూర్యుడు ఎక్కడ పోయినావు సూర్యుడు సూర్యుడు సూర్యుడు. పనిలో పని దాన్ని కూడా కట్టరా తాడు ఇలా కడదామా? ఈ కొండలో కడదామా? ఈ నాలుగు కూడా వస్తాయేమో
దీని గుంజివాడు ఇటు.
బాహుబలి లెక్కనా?
కలబెట్టు, ఇంత పెట్టు.
కాదెందుకు నేను పట్టుకుంటా కదా. స్టార్ట్ చేయి, స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఎక్కువ ఇక పో బండి వాళ్ళెందుకు? ఏ నువ్వు ముందర పోని ఇంతలకు కదిలిర్రే అంటే కొసకు తెస్తే వాళ్ళే ఏం చేస్తాం, మళ్ళీ 2000 పెట్టి తెచ్చుకుందాం. ఏం చేస్తాం ఇక మరి. స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి బండి స్టార్ట్ చేయి. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.